బిల్డప్ బాబు అధికారంలో ఉన్నా లేకపోయినా ఆయనకి ఆ రెండు రోత పత్రికలు, మరో రెండు డబ్బా ఛానల్స్ ఉండాలి. వాటిలో వచ్చిన తప్పుడు వార్తలను నిజమని ప్రజలు నమ్మాలి. వాస్తవాలు తెలియకూడదు. అలా తెలిస్తే ప్రజా వ్యతిరేకతకు గురి కావాల్సి వస్తుందని ముందస్తు జాగ్రత్తగా తమ జేబు పత్రికలే తప్ప మరో పత్రికలు కానీ ఛానల్స్ కానీ ప్రజల ముందుకు రాకూడదు. ఒకవేళ వచ్చినా ఆయన అడుగులకు మడుగులు వత్తే వార్తలు మాత్రమే రాయాలి. అలా రాయకపోతే ఆ పత్రికలను, ఛానల్స్ను బతకనివ్వడు. నిత్యం ఆ పత్రికలపై విషం కక్కడం, తప్పుగా ప్రచారం చేయడం, అవినీతి మరకలు అంటించడం, ఇలా ఒకటేంటి ఎన్నో రకాలుగా వేధించడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఎల్లో పత్రికలు వచ్చే తప్పుడు కథనాలకు చెక్కు పెట్టే ఉద్దేశంలో భాగంగా ఆయన సీఎంగా ఉన్న సమయంలో సాక్షి దినపత్రికతో పాటు ఛానల్స్ను ప్రారంభించారు. ఆయన ఏ ముహూర్తాన పత్రికను ప్రారంభించారో అప్పటి నుంచి నేటి వరకు బిల్డప్ బాబు జేబు పత్రికల యాజమాన్యాలు ద్వేషంతో రగిలిపోతూనే ఉన్నాయి. కంటి నిండా కునుకు లేకుండా పోతుంది. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు సాక్షి పత్రికను ఏ విధంగా అణచివేయాలని ధ్యాసే తప్ప మరో ఆలోచన కనిపించడం లేదు. సాక్షి పత్రిక మూతపడడానికి చేయని కుట్రంటూ లేదు. ఆ పత్రికపై కేసులు పెట్టింది. అందులో పనిచేసే సిబ్బందిని వేధింపులకు గురి చేసింది. చాలామందిపై కేసులు పెట్టి పలు విధాలుగా హింసించినా ఆశించిన విధంగా ఫలితం రాకపోయేసరికి ఏం చేయాలో తెలియని అయోమయ స్థితిలో ఉన్న తరుణంలో బిల్డప్ బాబు మళ్లీ సీఎం కావడంతో సాక్షి పత్రిక ఎడిటర్ are Dhanunjaya రెడ్డిపై కక్ష కట్టి వేధించడానికి పక్కా వ్యూహంతో ప్రణాళికలను సిద్ధం చేసింది. దీనిలోని భాగంగా సంబంధం లేని ఒక కేసును తెర మీదకు తీసుకొచ్చి తమకు నమ్మిన బంటులుగా పనిచేస్తున్న పోలీసుల ద్వారా సోదాలు నిర్వహించింది. న్యాయస్థానాల తీర్పులను బేఖాతరు చేయడమే కాకుండా సెర్చ్ వారెంట్ లేకుండా ఇంట్లోకి చొరబడి బెదిరింపులకు దిగారు. కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా ఉదయం విజయవాడ ఏసీబీ దామోదర్తో పాటు పలువురు పోలీసు అధికారులు ఆయన నివాసంలోకి ప్రవేశించి సోదాల పేరుతో హల్చల్ చేసిన ఘటన చర్చనీయాంశంగా మారింది. పోలీసులు అనుసరిస్తున్న రాజ్యాంగ వ్యతిరేకత వైఖరి, దౌర్జన్యపూరిత తీరుకు నిరసనగా పాత్రికేయులు అక్కడే ఆందోళన చేపట్టడంతో పోలీసులు తప్పనిసరి పరిస్థితుల్లో వెనక్కి తగ్గాల్సి వచ్చింది. చివరగా సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి అడిగిన ప్రశ్నకు పోలీసులు ఇచ్చే సమాధానంతో అందరూ కంగు తినాల్సిందే. సిట్ దర్యాప్తు చేస్తున్న మద్యం కేసులో నిందితులు ఉన్నారేమోనని తెలుసుకునేందుకు తాము సెర్చ్ వారెంట్తో వచ్చి సోదాలు నిర్వహించామని చెప్పడం దీని వెనుక ఎంత కుట్ర దాగి ఉందో ఈజీగా అర్థం చేసుకోవచ్చు.